నమస్కారం అండి, నేను Dr Movva Srinivas అండి. ఇవాళ మనం ఒక ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ గురించి మాట్లాడదాం. జూలై 1వ తేదీకు ప్రతి సంవత్సరం నేషనల్ Doctors Day అని జరుపుకుంటారు. సో నాకు చాలామంది ఫోన్లు చేస్తుంటారు, మెసేజ్లు పెడుతుంటారు, అందరూ కంగ్రాచులేషన్స్ ఇలా చెప్తూ ఉంటారు. బేసికల్లీ ఈ Doctors Day అంటే ఏమిటి అనేది గురించి ఫస్ట్ డాక్టర్ బిసి రాయ్ అని కలకత్తాలో ఆయన ఫేమస్ డాక్టర్ గారు. ఆయన తర్వాత వెస్ట్ బెంగాల్కి చీఫ్ మినిస్టర్గా కూడా చేశారు. ఆయన పేరు మీద ఈ రోజు పెట్టారు. సో డాక్టర్స్ అందరికీ కూడా సన్మానిస్తారు, గొప్ప డాక్టర్లు అందరినీ. బాగానే ఉంది. ఇప్పుడు బీసీ రాయ్ గారు ex chief minister of West Bengal. అట్లాగే ఇప్పుడు మీరు కొంతమందిని తీసుకుంటారు, ఫేమస్ డాక్టర్స్ ఉంటారు. వాళ్ళందరూ కామన్గా ఇప్పుడు మీకు తెలిసినటువంటి ఫేమస్ డాక్టర్లు అందరూ కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో, హైదరాబాదులో మనకైతే పెద్ద పెద్ద సిటీస్లో పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో దాన్ని మేనేజ్ చేస్తున్న వాళ్ళు, లేకపోతే దాంట్లో పనిచేస్తున్నట్టు పెద్ద పెద్ద డాక్టర్లు. పెద్ద అంటే వాళ్ళ హోదాలో పెద్ద, వాళ్ళ డబ్బు సంపాదనలో పెద్ద. నేను ఇన్స్పిరేషన్ తీసుకునేది ఎలాంటి డాక్టర్లు అంటే గొప్పతనం వేరు, స్కిల్ వేరు, పనితనం వేరు. పనితనం ఉన్న మనుషులందరూ గొప్పవాళ్ళు కావాల్సిన అవసరం లేదు. గొప్ప వాళ్ళకి పనితనం ఉంటుంది, వాళ్ళ గొప్పతనము వాళ్ళ పనితనంలో కాకుండా ఇంకా ఏదో ఉంది. ఆ ఏమిటి అనేది డాక్టర్లకి ఎలా ఉండాలో కథ ద్వారా మనకు తెలుస్తుంది. సో మన చెప్పబోయే కథకి హీరో గారు ఎవరంటే ఆయన పేరు ఆర్సి కర్. ఆయన పేరు రమేష్ చంద్ర కర్ అనేటటువంటిది. ఆయన బెంగాలీ డాక్టర్ గారు. ఆయన ఏం చేశారంటే గవర్నమెంట్ డాక్టర్, మామూలు వెస్ట్ బెంగాల్లో పనిచేసేటటువంటి గవర్నమెంట్ డాక్టర్ గారు. ఆయన ఏం చేశారంటే గవర్నమెంట్ అండమాన్ నికోబార్ దీవులకి పంపించేసింది. పనిష్మెంట్ పోస్టింగ్ అని అనుకుంటూ ఉంటారు కదా, ఎక్కడో తీసుకెళ్ళి అడవుల్లో బారేస్తే, ఇది అడవి కూడా కాదు, అడవితో ఉన్నటువంటి దీవి, అక్కడి నుంచి పోవడం రావడం కూడా చాలా కష్టము. ఇది కూడా ఆల్మోస్ట్ లైక్ ఇది ఎప్పుడు జరిగి ఒక 20 ఏళ్ళు అయి ఉంటుంది, 2008లో జరిగింది. సో అప్పుడు ఇంకా కష్టం, అప్పుడు వాటి ప్లేన్లు ఉన్నాయనుకోండి, సరే వాటెవర్, ఇది ఒక పనిష్మెంట్ పోస్టింగ్ కింద అనుకుంటుంటారు అందరూ. సో అక్కడ పడేస్తే పనిష్మెంట్ పోస్టింగ్లు ఏం చేస్తారు, పొద్దున్న 9ంటికి వస్తాను, సాయంత్రం 2, ఇప్పుడు గవర్నమెంట్ డాక్టర్లు అయితే మధ్యాహ్నం 2-3 కల్లా నేను వెళ్ళిపోయి నేను అక్కడ ప్రాక్టీస్ కూడా ఉండదు కదా, డబ్బు సంపాదించేది ఏమి ఉండదు, నేను అటు ఇటు తిరుగుతాను లేకపోతే నిద్రపోతాను అనుకునేటటువంటి చాలా ఉంటే కామన్, అలా అందరూ అనుకుంటూ ఉంటారు కదా, అలా బతికేసేయచ్చు. ఏ పల్లెటూళ్ళు వేసినా చాలామంది అలా చేస్తూ ఉండొచ్చు కూడా, చేస్తుంటారు అనేది నా స్వానుభవం. కానీ మన ఆర్సీ కర్ గారు ఆ ఉద్యోగంలో చేరంగానే ఆయన ఇది పనిష్మెంట్ పోస్టింగ్ అనుకోలే. ఆయన ఏం చేశారంటే, నేను ఎవరిని చూడాలి, పెద్ద పేషెంట్లు లేరు, ఆయన్ని పోనీ పోర్ట్ బ్లేర్లో కూడా వేయలేదు, పోర్ట్ బ్లేర్ కింద ఎక్కడో ద్వీపాలు ఉన్నాయి, ఇవన్నీ నువ్వు చూసుకోవాలని చెప్పారు. అక్కడ ఎవరిని వస్తే చూసుకోవాలి. ఆయన ఏం చేశాడు, నేను చూడాల్సిన ఎవరిని, అక్కడ ఒక చిన్న ఒక ద్వీపం ఉంది, ఒక ఐలాండ్ ఉంది, దాంట్లో ఎవరో కొంతమంది అంతరించిపోతున్నటువంటి కొంతమంది జాడువ అనేటటువంటి ఒక తెగ మనుషులు ఎవరో ఉన్నారు. బయట నుంచి ఎవరన్నా వస్తే వాళ్ళు అలౌ చేయరు సరిగదా, వాళ్ళకి దగ్గర బాణాలు అవి ఉంటాయి. సో వాటితో జనాల్ని వేసి చంపేస్తుంటారు అనేటటువంటిది ఇప్పుడు దాకా అందరికీ తెలిసినటువంటి విషయం. అందుకని ఎక్కడ పోరు వాళ్ళు, పీపుల్ అవాయిడ్ దెమ్. అక్కడికి ఎవరు పోరు, వాళ్ళని వదిలేశారు. సో ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే అండమాన్ నికోబార్ దీవుల్లో మెయిన్గా 4 తెగలు మనుషులు ఉంటారు. వాళ్ళు గ్రేట్ అండమానీస్ అంటారు. 2001 యొక్క మన సెన్సస్ ప్రకారము 2001 అంటే ఒక 25 సంవత్సరాలు అయిందనుకోండి, ఈ గ్రేట్ అండమానీస్ మంది ఆ తెగ 4 తెగలు ఉన్నాయి. ఈ తెగల్లో గ్రేట్ అండమానీస్ అనే తెగ ఎంతమంది ఉన్నారు తెలుసా? చివరికి 2001లో ఆఫ్ కోర్స్ 43 మంది మిగిలారు, మిగతా అందరూ చనిపోయారు. వంగీస్ అంటారు, వాళ్ళు 96 మంది మిగిలారు. ఇకపోతే మన డాక్టర్ గారు పనిచేసేటటువంటిది టార్గెట్ ఎవరంటే జడ్వా, జార్వా అంటారు, కొంతమంది జాడువా అంటారు. ఆర్ని డీగా పలికే కొన్ని భాషల్లో, ఎస్పెషల్లీ బెంగాలీ భాషలు ఇట్లాంటి వాటిలో సహజం. 240 మంది వాళ్ళు ఉన్నారు. అండమాన్ నికోబార్ అంటే చివరి ద్వీపంలో సెంటినల్ ఐలాండ్ అంటారు, దాంట్లో వాళ్ళ పేరు సెంటినలీస్ అని పెట్టేశారు. ఆ చివరి ద్వీపంలో ఉన్న తెగ ఎంతమంది ఉన్నారు తెలుసా? ఇప్పుడు 2001కి 39 మంది మిగిలారు ఆ తెగలు, మిగతా అందరూ అంతరించిపోతున్నటువంటి తెగలు. సో వీనికి దగ్గరగా ఉంది జాడువా తెగ అనేవాళ్ళు. ఇది తీవ్రమైన అంటే అంతరించిపోతున్నటువంటి తెగ అని చెప్పేసి వాళ్ళని ఐడెంటిఫై చేసి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేయాలో తెలియట్లేదు, వాళ్ళు ఎవరిని ఎలవ్ చేయట్లేదు. ఈయన ఏం చేశారు, ఈ అంతరించిపోతున్న తెగ మంచి మనుషులు నాకు రావట్లేదు, నేనే వాళ్ళ దగ్గరికి వెళ్తాను అని చెప్పేసి, ఏది తన ప్రాణానికి లెక్క చేయకుండా, నేను చెప్పాను కదా అక్కడికి వెళ్ళేవాళ్ళు వాళ్ళు చంపేస్తుంటారు వీళ్ళు. సో ఒక బుట్టలో అరటిపళ్ళు, ఇంకో బుట్టలో కొబ్బరికాయలు, కొన్ని మందులు, ఒకటి రెండు జతల బట్టలు పట్టుకుని ఒక బోట్లో ఆ ద్వీపానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే వీళ్ళు చూసి అటాక్ చేయడానికి వచ్చినప్పుడు ఎందుకు రెండు పళ్ళు కొబ్బరికాయలు చూసి వాటికి ఆశపడి ఇన్ని తీసుకెళ్ళి కట్టేసి ఆ పళ్ళు కొబ్బరికాయలు తినడానికి క్యాప్చర్ చేశారు, చంపల. సో ఇన్ని అరెస్ట్ చేశారు తప్ప చంపల, అదొక అదృష్టం. ఎందుకు ఈయన వాళ్ళతో నేను మిమ్మల్ని హాని చేయడానికి రాలేదు అని సంజ్ఞల ద్వారా చెప్పారు. వాళ్ళ భాష కూడా ఎవరికి సంబంధించినటువంటి భాష కాదు అది. అటుపక్క కుడిపక్కన తమిళనాడుకు కానీ వాళ్ళతో కోస్ట్ ఉన్నటువంటి దేనికి లేని దూరంగా ఎక్కడో ద్వీపలు, వాళ్ళ భాష ఎవరికి అర్థం కాని భాష. సో అక్కడ వాళ్ళతో మెల్లగా ఇనీషియల్గా నేను మిమ్మల్ని హాని చేయడానికి రాలేదు అని సంజ్ఞల ద్వారా తెలియజేసి వాళ్ళు జైల్లో పెట్టారు. అట్లాగైనా ఉన్నటువంటి కొంతకాలానికి కొన్ని రోజులకి ఏమైంది, ఒక పిల్లవాడు, ఆ పిల్లవాడి పేరు వాళ్ళ భాషలో ఎన్మై, ఈ పిల్లవాడికి కాలు విరిగింది. విరిగితే వాళ్ళు అంతరించిపోతుంది చెప్పాను కదా, ఒక తెగలో సెంటినలీస్ 39 మంది. ఎందుకో తెలుసా, వాళ్ళకి జబ్బులు వస్తే వేరే ట్రీట్మెంట్ లేదు పాపం. సో జబ్బు వస్తే చచ్చిపోవడమే, కాలు విరిగితే నీ జీవితం అంతే. ఇంకా చిన్న చిన్న మనకి ఏవైతే చిన్న చిన్న జబ్బులు అనుకుంటున్నామో అవి వాళ్ళకి ప్రాణాలు తీసేటట్టు, ఎందుకంటే వాళ్ళకి మందులు వ్యవస్థ లేదు కాబట్టి.
ఒకటి కాలు ఇరిగింది. కాలు ఇరిగితే ఆ పిల్లవాడిని మెల్లగా ఈయన మచ్చిక చేసుకుని ఆ కొన్ని నెలల్లో ఏంటంటే వాళ్ళ భాషలో కొన్ని పదాలు నేర్చుకుని వాళ్ళు చేపల్ని ఎట్లా వండుతారో ఈయన చూసి, హంటర్ గ్యాదరర్స్ అంటారు, వాళ్ళ తిండి ఒకటే, వాళ్ళు బాణాలతో చేపలను చంపడం లేదా జంతువులను చంపడం, పళ్ళు చెట్లను తీసుకోవడం, తినడం, ఇంతే. ఇంత తప్ప వాళ్ళకి వేరే తిండే లేదు. వాళ్ళకి వ్యవసాయం కూడా తెలియనటువంటి పురాతనమైన తెగ, అంతరించిపోతున్నటువంటి తెగ అది. సో ఈయన ఫస్ట్ ఆ పిల్లాడికి తీసుకుని వాడికి అలా చేపలు వండిపెట్టి వాళ్ళకి ఇష్టమైన రీతిలో వాళ్ళు ఎలా వండుకుంటారో అలాగే వండిపెట్టి వాడికి మెల్లగా వైద్యం చేయడం మొదలుపెట్టాడు. ఆ విరిగిన కాలుకి కట్టుకట్టి రోజు రారా నీకు ఒక అరటిపండు ఇస్తాను ఈ టైప్లో మెల్లగా వాడిని మచ్చిక చేసుకుని వాడి కాలు మళ్ళీ హీల్ అయ్యి వాడి పని వాడు చేస్తున్నట్టుగా చేశాడు. వాళ్ళకి చూసి చాలా ఆశ్చర్యపోయారు. అదే కాలు విరిగితే కాలు మళ్ళీ రిపేర్ చేయొచ్చా అని వాళ్ళకి తెలియదు. వీడిని చూసేసరికి వాళ్ళందరికీ ఈ కర్గ్, ఆర్సీ కర్గ్ గారి మీద సదాభిప్రాయం ఏర్పడింది. ఓహో, ఈయన మనకి మంచి చేయడానికి వచ్చాడు అని. దాంతో మా ఇంటరాక్ట్ అవ్వడం, మాట్లాడటం మొదలుపెట్టారు. దాంతో ఈయనేంటి వాళ్ళ భాష, వాళ్ళ ఆచార వ్యవహారాలన్నీ కూడా ఇంకా తెలుసుకోవడం మొదలుపెట్టాడు. సో ఈ పిల్లవాడితోటి వాళ్ళకి ఏంటంటే ఈయన మంచి కోసం వచ్చాడు అని వాళ్ళకి కాస్త రూఢి అయిన తెలిసిన తర్వాత ఈయన్ని కాస్త ఫ్రీడమ్ ఇవ్వడం మొదలుపెట్టారు. వాళ్ళని అబ్జర్వ్ చేయడం మొదలుపెట్టారు. ఇలాగ ఒక సంవత్సరం అయ్యేసరికి ఏమైందంటే అందరికీ సడన్గా పిల్లలకి జ్వరాలు రావడం మొదలుపెట్టాయి. జ్వరాలు రావడం మొదలుపెట్టేసి ఒళ్ళంతా పొక్కులు, ర్యాష్ అంటాం కదా, అలా రావడం మొదలుపెట్టింది. పిల్లలకి జబ్బు వస్తే చచ్చిపోవడం అలాంటిది వాళ్ళకి మన ఊళ్ళో అమ్మోరు అంటారు. ఈయన ఏం చేశాడు, ఇది మీజిల్స్ అనేటటువంటి జబ్బు అని ఈయన ట్రైన్ డాక్టర్ కదా, 1988లో, నేను చెప్పేది 1988 1990 మధ్యలో. సో ఈయన ఆ పిల్లల్ని తీసుకొస్తే నేను వాళ్ళకి ట్రీట్ చేయగలను, మనం కొత్త పాక వేద్దాము, ఆ పాకలో పిల్లల్ని పెడదాము అంటే ఈయన చెప్పంగానే ఆ పిల్లవాడు వెళ్ళి వాళ్ళకి చెప్పాడు. చెప్పంగానే ఏం చేశారు, పిల్లలందరినీ తీసుకెళ్ళి అడవులో దాచిపారేశారు తల్లులందరూ. ఎందుకు, ఈ మందులు వేస్తే అవి రాక్షసులు, దెయ్యాలు ఈ టైప్లో అన్నారు. వాడి ద్వారా వాళ్ళందరూ కన్విన్స్ చేశాడు, కాదు నేను ట్రీట్ చేయగలను, ఈ పిల్లలు బాగుపడతారు, చచ్చిపోకుండా కాపాడండి అని చెప్తే 100 మంది పిల్లలు అడవుల నుంచి వాళ్ళ తల్లులు తీసుకొచ్చారు. సో అప్పటికి వాళ్ళ పాపులేషన్ 240. సో ఈ 100 మంది పిల్లలకి పెద్ద పాకేసి ఆ పిల్లలందరినీ పెట్టి పోర్ట్ బ్లేర్ కాల్ చేసి నాకు సెలైన్లు ఇవి కావాలని 100 మంది పిల్లలకి ఒక పాకలో ఆయన ట్రీట్ చేసి 100 మంది పిల్లల్ని చచ్చిపోకుండా బతికించాడు. దాంతో వాళ్ళకి దీన దేవుడు అయిపోయాడు. సో వాళ్ళకి మెల్లగా ఒక రేడియో కొనిచ్చాడు. వాళ్ళ Health ఇంప్రూవ్ చేయడానికి ఈయన స్టార్ట్ చేశాడు. సో ఖచ్చితంగా అంతరించిపోయేటగా 240 మంది ఈ రోజుకి, అఫ్కోర్స్ 25 ఏళ్ళు అయిందనుకోండి, డబుల్ అయింది పాపులేషన్, ఇప్పుడు 568 అయింది. అంటే నమ్మకస్యం కానిటువంటి వాళ్ళు ఇదనమాట. అంటే జబ్బు వస్తే చచ్చిపోరు, మీన మనకు ఆశకర్గా మనం బతికిస్తాడు అని చెప్పేసి అంతరించిపోతున్న తెగ కాపాడటమే కాకుండా ఒక రేడియో కొనివ్వడం, ఇట్లాంటివి, ఒక రోడ్డు మీద ఒక జీపు చూపించడం, ఇట్లాంటి చిన్న చిన్న మెల్లమెల్లగా వాళ్ళకి అలవాటు చేయడం మొదలుపెట్టాడు.
దానిలో ఈయనకి ఏం తెలిసిందంటే, మనలో మనం చాలా తెలివిగల వాళ్ళం, నేను గొప్ప డాక్టర్ని, వీళ్ళందరినీ బతికించాను, ఇదంతా బాగా, ఇది మోడర్న్ టెక్నాలజీ కదా. 204లో ఏమొచ్చిందంటే సునామీ వచ్చింది. సునామీ వచ్చి ప్రపంచం ఎంతమంది చచ్చిపోయారు తెలుసు కదా. ఇప్పుడు వీళ్ళు నేచర్తో ఎంత దగ్గరగా ఉంటున్నారంటే, వీళ్ళు నేచర్లో రాబోయేటటువంటి ఉపద్రవాలు ఎవరిని వాళ్ళకి ముందే పసిగట్టేస్తారు. వాళ్ళకి ఒక రోజు ఉంటే తెలుసు, వాళ్ళకి వాళ్ళ నేచర్ రీడింగ్ అంత బాగుంటుంది, వాళ్ళకి తెలిసిపోయింది ఏదో పెద్ద అల వచ్చి మనల్ని కొట్టబోతోంది అని చెప్పేసి వాళ్ళు తెలిసిపోయి వెంటనే వీళ్ళందరూ ఈ డాక్టర్తో సహా ఇంకా లోపలికి వెళ్ళిపోయి దాక్కున్నారన్నమాట. దాక్కున్న తర్వాత సునామీ కొట్టింది. మద్రాస్లో చాలామంది చచ్చిపోయారు, మీకు తెలుసు. ప్రపంచంలో ఎంతోమంది చచ్చిపోయారు. సునామీ కొట్టి వందలాది మంది చచ్చిపోయారు ఇక్కడ మన మెయిన్లాండ్ దేశంలోనే. కానీ ఈ ద్వీపంలో ఒక్క మనిషి కూడా సునామీ ద్వారా చనిపోలేదు. ఎందుకంటే వాళ్ళ విజ్డమ్, వాళ్ళకి మోడర్న్ టెక్నాలజీ లేకపోవచ్చు, కానీ నేచర్ని వాళ్ళ ఎంత నిశితంగా పరిశీలిస్తారంటే నేచర్లో జరగబోయేది కూడా ముందే పసిగట్టగలిగినటువంటి విజ్డమ్ వాళ్ళకు ఉన్నది. So nature is the best doctor, greatest healer కూడా కదా. సో ఎనీవే, సో వాళ్ళంతా మనం తీసిపోయేంత అమాయకులు కారు, వాళ్ళకి నేచర్ నాలెడ్జ్ ఉండదని చెప్పడానికి ఈయన తెలుసుకున్నారు. ఆయన చెప్పిందే మనకి ఇవన్నీ. ఇదే క్రమంలో 2014 వచ్చేసరికి ఆయన రిటైర్మెంట్ వచ్చింది. అఫ్ కోర్స్ రిటైర్ అయ్యారు. ఆయన రిటైర్ అయ్యి ఇంకా వాళ్ళతో ఇంప్రూవ్మెంట్ కోసం ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు అఫ్ కోర్స్ ఈయన అక్కడి నుంచి వచ్చేసి బెంగళూరులో సెటిల్ అయ్యారు వాళ్ళ పిల్లలతో, అది వేరే విషయం. వాళ్ళ కొడుకు బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నారు కాబట్టి సాఫ్ట్వేర్ ఉద్యోగం మామూలే. కానీ ఈ ఆర్సీ కర్ర గారు చేసినటువంటి గొప్ప ఈ పని వాళ్ళందరినీ ఉద్ధరించడానికి, వాళ్ళ Health పరంగా వాళ్ళు తీసుకున్న స్టోరీ చూసి మన సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేశారంటే 2023 పద్మశ్రీ అవార్డు ఆర్సీ కర్ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన స్టోరీని సెంట్రల్ గవర్నమెంట్ గుర్తించి ఆయన పద్మశ్రీతో అవార్డు ఇచ్చింది. సో నేషనల్ డాక్టర్ డే నాడు మనం తలుచుకోవాల్సింది ఇలాంటి ఆదర్శవంతమైనటువంటి గొప్ప డాక్టర్లు అనేటటువంటిది నా ఉద్దేశం. ఈయన చూడండి, తన ప్రాణానికి తెగించి అంతరించిపోతున్నటువంటి తెగకి ఈయన ఎంతమందికి ఆరోగ్య ప్రదానం చేశారు, వాళ్ళ ప్రాణాలు కాపాడారు. నిజంగా ఏమి గవర్నమెంట్ ఉద్యోగి, వాళ్ళ దగ్గర ఈయనకి పేరు రావచ్చు కాక, కానీ ఎంత సాటిస్ఫాక్షన్ వస్తుంది, డబ్బు ఏమొచ్చింది ఈయనకి, గవర్నమెంట్ వచ్చే ఉద్యోగం ఎంత డబ్బు వస్తుందో అంతే వస్తుంది, అంతకంటే ఏమీ లేదు కదా. ఇంత రిస్క్ చేసినందుకు గాను ఆయనకి మిగిలే సాటిస్ఫాక్షన్ ఎంత అమూల్యం అనేది మనకు తెలుస్తుంది. సో మనకి డాక్టర్లకి ఇన్స్పిరేషన్ తీసుకోవాల్సింది ఇలాంటి డాక్టర్ల గురించి. అఫ్కోర్స్ ఇలాంటి వాళ్ళని ఒకటి రెండు మంది నా జీవితంలో నేను చూశాను. ఇది వాళ్ళు పొగట్టం గురించి కాదు, పబ్లిసిటీ గురించి అంతకంటే కాదు. పుట్టపర్తిలో నరసింహన్ గారని ఒక డాక్టర్ గారు ఉంటారు. ఆయన చేసే అద్భుతమైన సేవ నేను చూశాను. నేను దానిలో పాలు పంచుకోవడానికి అప్పుడప్పుడు నా పరుగులో మధ్యలో ఒక్కొక్కసారి వెళ్ళి ఆయన సహాయపడుతూ ఉంటాను. ఇంకొంతమంది చూశాను. నా చిన్నప్పుడు రాళ్ళబండి ప్రభాకర శాస్త్రి గారిని ఒక కంటి డాక్టర్ గారు ఉండేవారు. ఆయన అఫ్కోర్స్ ఆ రోజుల్లో పూర్తిగా పెళ్లి చేసుకోకుండా ఆర్ఎస్ఎస్లో ఉండేవారు వారు. సో ఆయన ఇట్లా ఒక్క పైసా తీసుకోకుండా కృష్ణా జిల్లాలో ఎక్కడో మారుమూల ప్రదేశంలో ఉంటూ జనాలకి ఫ్రీగా ఆపరేషన్లు చేయడం, వాళ్ళ కంటి పరీక్షలు చేయడం ఇవన్నీ చేసేవారు. సో ఇట్లాంటి వాళ్ళు కొంతమంది చూశాను నేను. వాళ్ళ నుంచి ఇప్పుడు ఈ నేషనల్ Doctors Day నాడు మనం విష్ చేయాల్సింది నాలాంటి వాళ్ళ గురించి కాదు, నాలాంటి ఈ కమర్షియల్ దాంట్లో కొట్టుకుపోతున్న నాలాంటి వాళ్ళకంటే మనకి ఇన్స్పైరింగ్గా ఉన్నటువంటి ఇలాంటి ముఖ్యంగా డాక్టర్లకు ఉద్దేశించి మాట్లాడుతున్నాను అనుకోండి, వాళ్ళు ఎంతో ఆదర్శప్రాయులు అని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నానండి. నమస్కారం.